Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో మీకు ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. Friends చూసారా ఈ అప్పడాలు ఎలా ఉన్నాయి? ఈ అప్పడాలు చాలా బాగున్నాయండి. మీకు కానీ ఇటువంటి అప్పడాలు కానీ దొరికితే మాత్రం మీరు విడిచిపెట్టకండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మాకైతే ఇవి పేరు కూడా మీకు చూపించానండి. ఇది కేరళ అప్పడాలండి ఇవి. మీకు ఒకసారి కూడా చూడండి ఎంత పతలాగా ఉన్నాయి, కానీ ఇది పూరీలా పొంగుతాయండి అప్పడాలు. మీకు అదే చూపిద్దామని నేను ఈ వీడియో తీశాను. చూడండి, ఇలాగా తింటుంటే నోట్లో కరిగిపోతున్నాయండి. ఈ ఈ పాపడ్స్ కానీ మీకు దొరికితే మాత్రం తెచ్చుకొని మరి ఇంకా కానించేసేయండి. పిల్లలు కూడా జమ్ జమ్ తింటుంటూ తింటారు. చాలా టేస్టీగా ఉన్నాయి చూడడానికి అయితే మాత్రం. నాకైతే బాగా నచ్చేసాయండి. అందుకు మీకు ఒకసారి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. మీరు ఒకసారి ఇలా ఇలా తెచ్చుకొని సాటర్డే సండే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకోవచ్చు. ఇలాగా ఈ పాపడ్స్తో కూడా మసాలా పాపడ్స్ కూడా చేయొచ్చు. పిల్లలకి అప్పుడప్పుడు వెరైటీస్గా మనం పెడుతుంటే బాగుంటుంది కదా. నేనైతే మాత్రం వన్ టూ ప్యాకెట్స్ మాత్రం, అంటే ఎక్కువ ఉండవండి ప్యాకెట్స్లో, ఒక ఫైవ్ వన్ సిక్స్ ఉంటాయి చాలా పతలాగా. మనకి ఇంట్లో ఫ్యామిలీస్ ఎక్కువ ఉండేటప్పుడు మనం ఎక్కువ ఫ్రై చేస్తాం కదా. నేనైతే మాత్రం ఒక టూ ప్యాకెట్స్ అయితే నేను ఫ్రై చేస్తానండి. చాలా మా పిల్లలకి చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. చూడండి ఎలా ఎలా పొంగాయో, ఇంకా బాగా పొంగుతాయండి. ఇగోండి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇగో అంటే పాపడ్స్ అంటే బాగుంటాయి, కొన్ని కొన్ని పాపడ్స్ డిఫరెంట్గా ఉంటాయండి. కానీ ఈ పాపడ్స్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. నాకైతే బాగా నచ్చేసింది. ఫ్రెండ్స్ ఇగోండి, రోజువారీ వంటల్లో ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటాం కదా. నాకైతే మాత్రం ఇది ఎలా ఐడియా తట్టేసిందండి. ఏం చేయాలంటే టమాటీ రైస్ చేసేద్దాం, సింపుల్గా ఉంటుంది. ఎప్పుడు మనం మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఈరోజు ఏం కూర చేయాలి, రేపు ఏం కూర చేయాలని ఆలోచిస్తుంటాం కదా. నేను సింపుల్గా ఇలా చేస్తానండి, కానీ చాలా బాగుందండి. టేస్ట్ అయితే మాత్రం బాగా వచ్చింది. టమాటా టమాటా మసాలా రైస్ చేశానండి. ఇవన్నీ క్యాజు నట్ అండ్ పచ్చిమిర్చి వేసి వేపేస్తున్నానండి. చాలా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి వచ్చేసాయండి. ఇవ్వండి చూపిస్తున్నాను మీకు. అయిపోయింది. టమాటా అండి, టూ టమాటాస్ తీసుకున్నాను, ఎక్కువ కూడా కాదు. మళ్ళీ ఎక్కువ టమాటా ఉండి మన పిల్లలు తిన్నారని అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇంట్లో పిల్లలకి నచ్చే విధంగా చేయాలి కదా మరి, అందుకు నేను ఈ విధంగా టూ టమాటాస్ ముక్కలను కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసానండి, వేస్తాను. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేస్తే అవి కొంచెం బాగా వేగేస్తాయండి. చూస్తారా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసామనుకోండి వేరంగా మగ్గేస్తుంది, అప్పుడు మనకి చాలా బాగుంటుంది. చూడండి అది దగ్గరికి అలాగ అయిపోయింది కదా. నేను ఎక్కువగా స్పైసీ ఫుడ్ అయితే ఎక్కువ యూజ్ చేయనండి. ధనియాల పౌడర్ వేస్తున్నానండి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను, కొంచెం వేపేస్తున్నానండి. ఇదిగోండి కలిసిపోయింది కదా. ఇప్పుడు డైరెక్ట్గా వేడి వేడి అన్నం ఆల్రెడీ కుక్ చేసి ఉంచేసాను. ఇదిగోండి వేడి వేడి అన్నం ఆవిరిలో వస్తుంది కదా, ఇప్పుడు తీస్తున్నానండి. వేడి వేడి అన్నంలోనే కొంచెం మనం తీసి అలా వేస్తూ ఉండాలండి. అలాగా లైట్గా తీస్తూ మనకి ఎంత సరిపోతుందో దానికి తగ్గట్టుగా మనం తీసేసి వేసేసుకోవాలి. నేనైతే ఇదిగోండి వేసేసాను. ఇప్పుడు కొంచెం కలిపి పెట్టాలి. కొంచెం లైట్గా లైట్గా ఇది స్పీడ్ స్పీడ్ కలిపామనుకున్న అన్నం కొంచెం వేడిగా వండుకొని ఇరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు నేను కొంచెం బిర్యానీ పౌడర్ వేస్తున్నాను. బిర్యానీ పౌడరు ఎక్కువ కాకుండా లైట్గా వేసానండి. కొంచెం సాల్ట్ సాల్ట్ మనకు తగినంత చెక్ చేసుకుంటూ ఉండాలండి. మన అంచనా ప్రకారం వేసేస్తాను నేనైతే. మీరు మన చెక్ చేసేటప్పుడు చూసుకోవాలి, సరిపోతే వేసుకుందామండి. ఇదిగోండి ఇప్పుడు అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేస్తున్నాను. ఇదిగోండి వేసేస్తున్నాను, అయిపోయింది. సింపుల్ టమాటా రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ హైరాణ పడవసరం లేదు. ఎప్పుడైనా కర్రీస్ లేని టైంలోనే ఈ విధంగా చేసేసేయండి, చాలా బాగుంటుంది. అలాగే కూడా మనకి తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు రెస్టారెంట్లో బిర్యానీ తిన్నట్టు ఫీలింగ్ కూడా అవుతుంది. అలాగే వెజ్ తినే వాళ్ళ గురించి నేను చెప్పేదండి, చికెన్ మటన్ తినే వాళ్ళకైతే కాదు, వెజ్ తినే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. అండ్ ఆల్రెడీ పన్నీర్ పకోడీ చేసేసి ఉంచానండి, మీకు చూపించలేదు కాకపోతే నేను డైరెక్ట్గా ఇందులో పెట్టేశానండి. ఇగోండి papads and paneer pakoda and tomato rice recipe అండి.
టమాటీ రైస్ చేశాను స్వామి.
చాలా చూడడానికి చాలా బాగుంది కదా, మీరు ఒకసారి కూడా ఈ విధంగా ట్రై చేసేయండి. ఇంకేం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే నేను ఇంకా మీకు చూపించలేదు కానీ ఇప్పుడు నేను డైరెక్ట్గా వేసేసానండి బెండకాయ ఫ్రై. చక్కగా బెండకాయలు సన్నగా తరగ కట్టేసి ఆనియన్స్ వెల్లుల్లిపాయ, నేను ఎక్కువ అయితే ఆనియన్స్ వే యూజ్ చేయనండి, ఎల్లుల్లిపాయ ఎక్కువ చేస్తానండి. తొక్క తీసింది పోపులు ఎల్లుల్లిపాయలు ఎండు ఎండుమిర్చి వేసి పోపు వేసేసానండి. దగ్గరగా మగ్గేసింది. ఇక ధనియాల పౌడర్ కూడా వేసాను. చాలా సింపుల్ అండి బెండకాయ ఫ్రై. చాలామంది బెండకాయ ఫ్రై అంటే ఇష్టం ఉండదు, కానీ మనం చేసే విధానంలో కూడా ఉంటుంది. ఆ జిగురు లేకుండా నీట్గా మనం ఫ్రై చేసామనుకోండి చక్కగా అయిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా మనం చేయక్కర్లేదండి. ఇదిగోండి మరి సర్వింగ్ ప్లేట్లో తీసేస్తున్నాం. చాలా సింపుల్గా అయిపోయింది చూసారా. మీరు కూడా మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా కూడా ఒకసారి చేసి చూసేయండి. మీరు కూడా చక్కగా చేసేస్తారు. తినే వాళ్ళకి తినలేని వాళ్ళకి కూడా ఈ విధంగా మీరు పెట్టేసేయండి. చక్కగా అన్నంలో కలుపుకుని తింటే అబ్బబ్బబ్బా ఏం బాగుంటుందండి బెండకాయ ఫ్రై. వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది కూడా. మనం ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తూ ఉండాలి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.